క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, కల్వరి కిరణాలు అన్నటువంటి ఆ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని మహాకృప చేత ఈ కల్వరి కిరణాలు అన్నటువంటి ఈ లెంటన్ మెడిటేషన్స్ ప్రతి ఉదయకాలమున మీ దగ్గరికి చేరవేయటానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప తరుణం కొరకై కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మెడిటేషన్స్ ప్రతి ఉదయకాలమున మీకు ఆత్మీయ క్షేమమును కలగచేయుచున్నదని నేను విశ్వసిస్తున్నాను. ఈ దినం కొరకైన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 28, 29వ వచనమును మనం చదువుకుందాం. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను అనెను. చిరకతో నిండియున్న యొక్క పాత్ర అక్కడ పెట్టబడి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిసోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. దేవుడు ఈ మాటల్ని దీవించునుగాక. తలొంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి ఈ ఉదయకాలమున మీ స్వరమును వినగోరి ఉండగా మీరే మాతో మాట్లాడండి. ప్రభువా, ఈ సమయమున మీ స్వరము వినగోరి ఉండగా అయ్యా నన్ను మీ నోటి బోరగా వాడుకొని మీరే మహిమను పొందమని మరొకసారి నన్ను మమ్మల్ని అందరినీ నీ చేతులకు సమర్పిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామమున మరొకసారి మీ అందరికీ శుభములు వందనాలను తెలియజేస్తున్నాను. యేసు ప్రభు యొక్క శిలువలో పలికినటువంటి మాటల్ని మనము ధ్యానం చేస్తున్నాం. ఈ దినమున ఐదవ మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఐదవ మాటగా నేను దప్పికొనుచున్నాను అని యేసు ప్రభు వారు చెప్పిన మాట. యేసు ప్రభు యొక్క ఐదవ మాట ఆయనలో ఉన్నటువంటి మానవీయ కోణాన్ని మనము చూడగలం. గత దినములో మనము యోచన చేశాం, యేసు ప్రభు సంపూర్ణమైన దైవత్వం కలిగిన వ్యక్తిగా, అలాగే పరిపూర్ణమైన మానవుడిగా కూడా మనము గమనించాం. ఆయనలో ఉన్న దైవిక లక్షణములతో పాటు అదే రీతిగా మనం గమనించినట్లయితే మరి ఆయనలో ఉన్న మానవీయ కోణం కూడా మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మానవీయ కోణంలో ఆయన ఆకలి కొనటము, నిద్రపోవటము, అలసట ఇవన్నీ చూస్తాం. అందులో దప్పిక కొనుట కూడా. సృష్టికర్త అయిన దేవుడు, సమస్త జలరాశులను సృష్టించిన దేవుడు, ఆయన దప్పికొనడం ఏంటి?
పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఇశ్రాయేలుల యొక్క దాహమును తీర్చినటువంటి వ్యక్తిగా మనము చూస్తాం. బండను చీల్చి తన ప్రజలైన ఇశ్రాయేలీలకు ఆయన త్రాగటానికి నీటిని అందించినట్లుగా మనము చూడగలం. మారా అన్నటువంటి స్థలంలో నీరు చేదుగా ఉండగా ఆ నీటిని మధురముగా మార్చిన దేవుడు. క్రొత్త నిబంధనలోనికి వచ్చేలోపు కానా వివాహంలో ద్రాక్షారసం అయిపోయినప్పుడు ఆ మంచి నీటిని ద్రాక్షారసముగా మార్చిన దేవుడు. అలాగే సమరయ స్త్రీ మధ్యాహ్నం వేళ నీళ్లు తోడుకోవడానికి బావి వద్దకు వచ్చినప్పుడు ఆవిడను దాహమునకి మనం అడుగుతూ ఆవిడకు వాగ్దానం చేస్తున్నాడు, జీవజలమునిస్తానని. ఆ జీవజలము కొరకై ఆవిడ యేసుతో సంభాషించుటను మొదలుపెట్టింది. తద్వారా యేసును మెస్సయ్యగా కనుగొనింది. ఆయన మెస్సయ్యని తన గ్రామానికి అందరికీ చాటి చెప్పింది. సో ప్రజల యొక్క దాహమును తీర్చిన దేవుడు మెస్సయ్యగా ఆయనే దాహము గొనునా. శారీరక దప్పిక అటుంచితే యేసు ప్రభువులో ఉన్నటువంటి ఆత్మీయ కోణంలో దేవుని యొక్క దప్పికను మనం ఏ రీతిగా అర్థం చేసుకోవాలి? వాస్తవంగా ఇలాంటి సిలువ మరణము పొందుకున్నటువంటి వ్యక్తులు సాధారణంగానే దప్పికొంటారు. కారణం ఏంటంటే they are losing their blood. మీరు చూడండి, ఎప్పుడైనా యాక్సిడెంట్స్ గురైనప్పుడు బ్లడ్ పోతూ ఉంటే ఆ యాక్సిడెంట్ గురైన వ్యక్తి నోరు ఎండిపోవడం మొదలు పెడుతుంది. అందుకే వాళ్ళు అంటారు దాహం దాహం నీళ్ళు కావాలని. సాధారణంగా అలాంటి స్థితిలో ఉన్నప్పుడు డాక్టర్స్ నీళ్ళు వాళ్ళకి ఇవ్వరు, ఎందుకంటే నీళ్లు తాగితే వారు త్వరగా చనిపోతారు. సో అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే నీటిని ఇవ్వరు వాళ్ళకి. శరీరము గాయాల పాలైపోయింది. యేసు ప్రభు యొక్క శరీరాన్ని మనము ఒకసారి చూస్తే ఆయన గత రాత్రి అంతా కూడా అటు ఇటు త్రిప్పబడ్డాడు, నిద్ర లేదు, కొరడాలతో కొట్టబడ్డాడు, వీపంతా చీల్చబడింది. ఆ శిలువలో ఆయనను కరుకు చీలలతో శీలలు గుచ్చి మేకులు వేసి దించి ఆయన కాళ్ళు చేతులలో ఆ మేకులు గుచ్చుట ద్వారా రక్తం ఎంత కోల్పోయింది. అలాగే ఆయన తలపైన ముళ్ళ కిరీటం పెట్టుట ద్వారా రక్తము తల నుండి కారుతూ ఉంది. సో చాలా మటుకు రక్తమంతా ఆయన కోల్పోవడం జరిగింది. శరీరం అలసట చెందిన వేళ సాధారణంగానే దాహం అవుతుంది. అయితే ఆ దాహము ఒకవేళ తాను శారీరక రీతిగా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నా, ఈ దాహాన్ని ఆత్మీయ కోణంలో కూడా మనం చూడగలిగితే ఈ దాహము దేనికి సాదృశ్యంగా ఉంది, ఎలా అర్థం చేసుకోవాలి, దీన్ని మనం ఒకసారి లేఖన భాగముల ద్వారా గమనించగలం. మొదటిది, ఆయన దాహమునకు కారణం ఏంటంటే మనుషులందరూ కూడా రక్షించబడాలి. ఇది దేవుని యొక్క దాహము, మనుషులందరూ. తీతుకు రాసిన రెండవ పత్రికలో నుండి మనం గమనించినట్లయితే 2వ అధ్యాయము 11వ వచనమును మనము గమనిద్దాం. తీతుకు రాసిన రెండవ పత్రిక, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనమును, ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై, సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై అన్నటువంటి మాటని మనం ఇక్కడ గమనించాలి. అనగా సమస్త మనుషులు రక్షించబడాలి. ఆ రక్షించబడే క్రమంలో వారు నిజ దేవుణ్ణి తెలుసుకోవాలి. అలాగే తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం గమనించినట్లయితే, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. దేవుని యొక్క ఇచ్చ అనగా కోరిక, ఇష్టము ఏమిటి అనంటే సమస్త మనుషులు రక్షింపబడాలి, రక్షణ పొందాలి, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలిగి ఉండాలి. యేసు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చిన ఉద్దేశము అదే. ఆయన మనుషులను వెదకి రక్షించడానికి వచ్చాడు, నశించిపోతున్న వారిని రక్షించటానికి, అలాగే సత్యమునకు దూరమైపోయినటువంటి వారిని సత్యమును గురించి తెలియచేయటానికి ఆయన వచ్చాడు. అందుకే ఆయన అన్నాడు, ఆ సత్యమును గురించిన అనుభవ జ్ఞానము కలిగి ఉండాలి, రక్షణ పొందాలి. ఇది ఆయన కలిగినటువంటి కోరిక. అందుకే యేసు ప్రభు యొక్క ఈ దాహమును మనము ఏ ఆత్మీయ కోణంలో చూస్తే ఆయన దాహమునకు కారణం ఏంటంటే మనుషులందరూ రక్షింపబడాలి. రెండవది, తనకు మొరపెట్టు ప్రార్థనలు వినాలి. ప్రియ దేవుని బిడ్డలారా, తన పిల్లలు తన యొద్దకు రావాలి. నిజం, మనము కూడా మన తల్లిదండ్రులముగా మన పిల్లలు మన మాట వినాలని, లేదా వారు మనతో ఆ చక్కటి అవినాభావ సంబంధం కలిగి ఉండాలని మనం కోరుతాం.
అలా వారితో ఆ అవినాభావ సంబంధం కొరకై మనము పిల్లల పట్ల అమితమైన ప్రేమను చూపుతాం. దేవుడు కూడా అంతే, తన ప్రియ కుమారుని మనకు ఇచ్చుటలో ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో ఆయనే మన పట్ల తన ప్రేమను వెల్లడిపరిచున్నాడు. ఆ ప్రేమకు పరాకాష్ట తన ప్రియ కుమారుని యొక్క మరణం, సిలువ మరణం. అందుకే దేవుని వాక్యం రాబడింది, ఆయన మన యెడల తన ప్రేమను వెల్లడిపరిచినట్టు, అనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. సో ఆ తండ్రి అయిన దేవుడు మనము ఆయనతో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలని, మనము అబ్బా తండ్రి అంటే ఆయన సన్నిధికి రావాలని, ఆయనకు మొరపెట్టాలని ఆయన కోరుతున్నాడు. కీర్తన 145వ కీర్తన 19వ వచనాన్ని మనం గమనించినట్లయితే అలా చాలా చక్కటి మాట వ్రాయబడింది. చూద్దాం. 145వ కీర్తన 19వ వచనంలో వ్రాయబడింది, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. వారి మొర ఆలకించి. ఈరోజు యేసు ప్రభు యొక్క దాహమునకు కారణం ఏంటంటే ఆయన మన మొరలు వినాలని. సో మనము అబ్బా తండ్రి అంటూ ఆయన సన్నిధికి వచ్చి దేవునితో మనము సన్నిహిత సంబంధం కలిగి ఉందాం. మూడవది, సంఘములోని విశ్వాసుల్లో ఐక్యత చూడాలని. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యొక్క దాహమునకు కారణం ఆయన సంఘములో ఐక్యత చూడాలని. విశేషంగా చెప్పాలంటే తన శిష్యుల ఐక్యతను చూడాలని. మీరు గమనించండి, యోహాను సువార్త 17వ అధ్యాయంలో యేసు ప్రభువారు తన శిష్యుల కొరకై చేసిన ప్రార్థన అక్కడ ఉంది. ఆ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఆ ప్రార్థనలో చాలా ఆ ఆత్మీయ కోణంలో మనము దాన్ని చూస్తే ఐక్యతకు సూచనగా ప్రార్థన ఉంటున్నట్లు మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఇక్కడ 21వ వచనం మనం చదువుతున్నాం. యోహాను సువార్త 17వ అధ్యాయం 21వ వచనములో, తండ్రి నా యందు నీవును నీ యందు నేనును ఉండలాగున వారును మన యందు ఏకమై ఉండవలననియు వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు, వారి వాక్యము వలన నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించుచున్నాను. తన శిష్యుల యొక్క ఐక్యత కొరకు మాత్రమే కాదు, రాబోయే దినాల్లో పరిచర్యలో శిష్యుల యొక్క వాక్యమును విని కట్టబడే సంఘాలు, విశ్వాసులు కూడా ఐక్యంగా ఉండాలి.
ఆ ప్రార్థన యొక్క సారాంశం అది. అందుకే యేసు ప్రభు ఆ అప్పగింపబడే రాత్రి ఆయన నడుమునకు తువ్వాలు కట్టుకొని ఆయన గిన్నెలో నీళ్లు తీసుకుని శిష్యుల పాదములు కడగ మొదలుపెట్టాడు. ఆయన చివరికి వారికి చెప్పిన మాట ఏంటంటే, నేను బోధకుడను, నేనే ఈ పని చేయగలేనిది, మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలసిందే, మీరు ఒకరినొకరు ప్రేమించుకొనవలసిన కొత్త ఆజ్ఞ మీకు ఇస్తున్నాను అంటాడు. ఈరోజు యేసు ప్రభు యొక్క దాహమునకు కారణం ఏంటంటే సంఘముల ఐక్యత, విశ్వాసుల ఐక్యత. పేరుకు మాత్రమే క్రైస్తవ సంఘాలుగా ఉంటున్నాం, కానీ మన అనుదిన జీవితంలో ఎన్నో సిద్ధాంతపరంగా, శాఖాపరంగా, ప్రాంతీయ పరంగా, కులపరంగా మనల్ని మనం చీల్చుకుంటూ సంఘాలుగా ఏర్పడుతూ దేవుని నామాన్ని దూషణ పాలు చేస్తున్నాం. అలా కాదు, క్రీస్తు సంఘము ఐక్య సంఘంగా ఉండాలి, అదే దేవుడు కోరుతున్నాడు. అంత మాత్రమే కాదు, చివరిది యేసు ప్రభునకు దాహము అనగా ఆయన దాహమునకు కారణం ఏంటంటే న్యాయ తీర్పులో నిన్ను నన్ను నిందారహితునిగా చూడాలని, మనము దేవుని ఎదుట సిగ్గుపడనక్కర్లేని దాసులముగా తలెత్తుకొని మనము నిలబడగలగాలి, ఆయన బిడ్డలుగా చేయబడగలగాలి. అంతే తప్ప దేవుని దూరంగా ఉండిపోవాలని కాదు. సో దేవుని యొక్క దాహమును తీరుస్తావా? నీవు ఆయన సన్నిధికి వచ్చి యేసుని ప్రభుగా అంగీకరించి ప్రభు యొక్క దాహమును తీర్చిన వ్యక్తిగా, ఆయన రాజ్యంలో నిందారహితుడిగా నువ్వు ఉండాలని ప్రభువు హెచ్చరిస్తున్నాడు. అటు కృపా భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. తలొంచుదాం, ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, మీరిచ్చిన ఈ మంచి సమయం కొరకై స్తోత్రాలు. ఈ ఉదయకాలాన దప్పికొనుచున్నాను అన్నటువంటి మాట ద్వారా మా ఆత్మీయ తృష్ణని మీరు తీర్చినందుకై స్తోత్రాలు. ప్రభువా, మేము మీ బిడ్డలంగా రక్షింపబడాలని, మీకు మొరపెట్టువారుగా ఉండాలని, సంఘముగా విశ్వాసులంగా ఐక్యత కలిగి ఉండాలని, తీర్పులో మేము నిందారహితంగా ఉండాలని మీరు ఆశ కలిగి ఉన్న దేవుడవు. ఆ రీతిగా మేము ఉండడానికి నీ కృప దయచేయమని ఈ ఉదయకాలమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి మీరే మహిమను పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you.